Praise Lord. రెండో రాజులు 20 అధ్యాయము మొదటి వచనము. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని హిజ్కియాతో చెప్పడం జరిగింది.
King Hezekiah.
హిజ్కియా తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకుని కన్నీరు కార్చుచు, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థిస్తారండి. అయితే దేవుడు చాలా గొప్ప దేవుడు, కన్నీరు చూచి దాటిపోయే దేవుడు కాదు. హిజ్కియా చేసిన ప్రార్థన విన్నారు, కన్నీరు చూచారు. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు కూడా వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చడం జరిగింది. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడును యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదు అని చెప్పడం జరిగింది. ఆ 15 సంవత్సరములు ఆయుష్ నీకు ఇచ్చేదను అని సెలవిచ్చారు. అంటే 15 సంవత్సరములు ఆయుష్ పొడిగిస్తూ ఉన్నారు. అలాగే అక్కడ అంజూరపు చెట్ల పండ్లను ముద్ద తెప్పించి అతనికి ఆ కురుపు మీద వేసినప్పుడు హిజ్కియా గారు బాగుపడ్డారు. హిజ్కియా కన్నీరు చూచిన దేవుడు మన కన్నీరు కూడా చూస్తూ ఉన్నారు. అలాగే ఆయన బాగు చేసిన దేవుడు మనల్ని కూడా బాగు చేస్తారు. హిజ్కియా యథార్థంగా దేవుని ఎదుట నడుచుకున్నారండి. సో దేవుడు ఎప్పుడు కూడా అన్యాయసుడు కాదు, ఆయన మరిచిపోయే దేవుడు కాదు. మనము దేవుని కొరకు చేసిన ప్రతి క్రియను కూడా మర్చిపోరు. యథార్థముగా హిజ్కియా నడుచుకున్నప్పుడు దేవుడు హిజ్కియా కన్నీటిని చూశారు. చిన్న ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుల తండ్రి, ఎంతమంది అయితే ప్రభా కన్నీరు కారుస్తున్నారో వారికి మీ దయను అనుగ్రహించి తండ్రి హిజ్కియాను కనికరించినట్లుగా, హిజ్కియా కన్నీరు తుడిచినట్లుగా ఆ బిడ్డల కన్నీరు కూడా తుడవమని, అలాగే స్వస్థత లేని వారికి స్వస్థత అనుగ్రహించమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.